ఏంటయ్యి మూట?
ఇస్త్రీ బట్టలు వచ్చినాయి, అవన్నీ సర్దేస్తాను.
ఉమ్. తెచ్చారా? ఉమ్. ముందు ఒక వరుసలో పెట్టుకో.
అదే ఎవరి వాళ్ళకి సర్దేస్తాను.
ఎవరి వాళ్ళు సపరేట్గా పెడుతున్నావా? యువతాలు ఎవరి యువతాలు పెట్టేది? ఇటు పెట్టి ఇప్పుడు నువ్వు పెట్టింది ఏంటిది?
వంశీ అబ్బాయి.
మీ అబ్బాయి అయ్యి
ఇవి
అరమరలో పెట్టుకుంటావు శుభ్రంగా.
ఇవి
లిక్విడ్ సర్ఫ్ ఎక్సెల్లా? లేదంటే కంఫర్టా?
రోజు ఈ విధంగా నీట్గా తుడుచుకుంటుందండి. పొద్దున్న తుడిచాంగా ఎందుకులే అనుకోదు, సాయంత్రం కూడా తుడిచేస్తుంది. సాయంత్రం తుడిచి పొద్దున్న కూడా తుడిచేస్తుంది.
ఎగ్ బజ్జీ
ఎగ్ బజ్జీకి ఉడకబెడుతున్నావా? ఈరోజు ఎగ్ బజ్జీ చేస్తాం.
ఎగ్ బజ్జీ చేస్తాను.
టీ పెడుతున్నావా?
మీరు ఎగ్ బజ్జీ తిన్నాక తాగండి.
నువ్వు తాగు టీ. నీకు టీ తాగకపోతే పని చేయలేవు.
టీ తాగ నేను టీ తాగుతాను.
టీకి బాగా అలవాటు పడ్డావు.
తర్వాత మీరు ఎగ్ బజ్జీ తిన్నాక
అదే అంటే మా అమ్మ నేర్పించింది అంటావు, అలవాటు చేసింది మా అమ్మ అని చెబుతావు.
అవన్నీ నేర్పించాను.
తాగు, టీ తాగి పని చేయి.
అరటిపండు అరటిపిండికి వేసాను.
పెట్టావు, గుడ్లు పెట్టావు. ఇవి మరిగేలోపుగా అంట్లు తోమేసుకుంటావా?
ఈ మరిగేలో పంటలు వేసుకుంటాను.
పావురాలు అరుస్తున్నాయి ఓయ్ ఓయ్ అని. ఇంటి చుట్టూ పావురాలేనండి. పొద్దున్న అయితే ఈ పిచ్చుకలు రకరకాల పక్షులు అరుస్తూ ఉంటాయి. ఇప్పుడు పావురాలు. ఇదిగోండి గుడ్లు ఉడుకుతున్నాయి, బజ్జీలకి రెడీ చేస్తున్నాం. అలాగే టీ కూడా రెడీ అయిపోతుందండి. గుడ్లు ఉడికేలోపు
ఈ గుడ్లు ఉడికేలోపు అట్టుకి నానబెట్టాను.
అట్లకి నానబెట్టావా?
దోశలు వేద్దామని రేపు పొద్దున నానబెట్టాను.
ఇంకే
గుడ్లు ఉడికేలోపు ఈ పని చేసేసుకుంటారు. ఇదిగో పొద్దున పప్పు నానబెట్టాను, అట్టుపిండి
చేసుకో. ఏది నానబెట్టావా?
గ్లాసు మినప్పప్పు, రెండు గ్లాసులు బియ్యం. పొద్దున నానబెట్టడానికి చూపించలేదు.
ఇట్లా వేసుకోవాలి. అంతా ఈ వంటగది ఇరుకు.
ఉమ్.
అట్టు పిండికి
ఉమ్. బాగా మెత్తగా రావాలంటావు.
మెత్తగా రావాలి. అట్లు బాగా బాగా వస్తాయి.
ఉమ్.
ఇదిగో
ఉమ్. ఉమ్.
వేసి బజ్జీకి పిండి కలుపుకున్నాం.
ఓకే, మిక్సీ కడిగేస్తున్నావా?
అదే రుబ్బేసా కదా, కడిగేసుకుంటే
ఉమ్. అదేలే, అలా పెండింగ్ పెట్టుకోండి, ఎప్పుడెప్పుడు కడుక్కుంటాం.
అట్లు ఉండవు,
ఉమ్. అదే అలా పడైతే మరకలు మరకలుగా ఉంటాయి,
ఎండిపోతాయి.
ఎండిపోయి శుభ్రంగా రాదు. ఇప్పుడే కడిగేసుకుంటే ఫ్రీగా నీట్గా ఉంటాయి గిన్నెలు. ఎప్పుడెప్పుడు కడుక్కోవాలి.
పిండి రెడీ చేస్తున్నావు కదా, ఇదేంటిది?
ఇప్పుడు ఎగ్ బ ఎగ్ బజ్జీకి శనగపిండి తీసుకుంటున్నా, సరిపోతుందిలే.
శనగపిండా? చాలులే.
ఇప్పుడు కొంచెం గరం మసాలా,
కొంచెం గరం మసాలా,
కొంచెం గరం మసాలా,
కారం ఒక ఎంత, ఒక స్పూనా సుమారుగా?
కొంచెం కారం, అంతే. స్పూన్ పట్టదులే, అంత వేసి
సరిపోని సాల్ట్. మిక్సింగ్ చేస్తున్నా మొత్తం.
మొత్తం కలిపేసి ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. పిండి కలిపించా కదా, ఇట్లా కలిపి పక్కన పెట్టి ఊరికే ఒక పది నిమిషాలు అట్లా పెడితే ఈలోపు ఎగ్స్ ఉడికితే అవి ఒలిచేసి తయారు చేసుకుంటాను. ఇది ఉల్లిపాయ కట్ చేసుకుంటా బజ్జీలోకి.
ఉల్లిపాయ అనేది చాలా ఇంపార్టెంట్. నిమ్మకాయ నిమ్మకాయ కలుపుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది అసలు.
ఉల్లిపాయ కట్ చేస్తా. సరే,
ఉల్లిపాయ బజ్జీలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక నిమ్మకాయ
నిమ్మకాయ
పెట్టి ఉంచుకున్న ఉల్లిపాయలు, నిమ్మకాయ ప్లస్ పిండి, బజ్జీ పిండి రెడీ చేసాం. ప్లస్ గుడ్లు కూడా ఉడికి రెడీగా ఉన్నాయి. వాటి తొక్క తీసి మేము చేస్తాం చూడండి.
ఇట్లా ఉంది కదా, ఇట్లా మజ్జిగ కట్ చేసుకోవాలి. ఇట్లా
గుడ్డు గుడ్డుగా వేయకూడదా?
గుడ్డు గుడ్డుగా పేలుతుంది.
పేలుద్దా?
అంటే అలవాటు ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు లేకనే నేను ఎప్పుడు ఇలాగే వేస్తాను.
రెండింటికి కోసి చేస్తావు. ఓకే.
ఇలా పెట్టి
కలుపుకోవాలి.
ఇలా వేసుకోవడం. ఇది సన్న ఉంటలేదు.
చల్ల తీసే చాలా. జాగ్రత్త, నూనె చింది పడుతుంది.
పిండి కరెక్ట్గానే కలుపుకున్నాను.
కరెక్ట్గా సరిపోయింది పిండి.
కారిపోతుంది.
జాగ్రత్త.
కొంచెం.
కొంచెం లైట్ కారం చల్లుతావా?
లైట్గా కారం,
ఉమ్,
తినేటప్పుడు బాగుంటుందని
ఉమ్,
గరం మసాలా,
ఉమ్.
లైట్గా గరం మసాలా
చేత్తో చల్లాలి.
అట్లా చేద్దాం.
అలా పెట్టాలా? ఏది చూపించు.
ఉల్లిపాయ ఇలా పెట్టాలి.
ఉమ్,
కొంచెం కొత్తిమీర
ఉమ్,
బాగుంటుంది. ఉల్లిపాయ కొత్తిమీర
ఉమ్,
కాకపోతే కొంచెం వేడిగా ఉన్నాయి, ఇప్పుడేగా చేశాను, వేడిగా ఉన్నాయి.
ఉమ్. పట్టుకోలేకపోతున్నావు.
ఇది తీస్తాను, చూపిస్తాను. ఇదిగో
ఫోటో పెట్టుకున్నావు.
ఇదిగోండి, వేడివేడి ఎగ్ బజ్జీ చేశాను.
ఉమ్, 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 ఉమ్.
చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుందండి.
దాంతో ఇప్పుడు గరం మసాలా కూడా పెట్టావుగా.
ఈరోజు గరం మసాలా, అదే చాట్ మసాలా అంటారు, కారం కొంచెం అట్లా వేసి ఉల్లిపాయ అన్ని పెట్టి చక్కగా ఇలా తింటే చాలా బాగుంటుందండి.
ఆ, ఉమ్, ఉమ్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటివి చాలా బాగుంటాయి, స్నాక్స్గా మనం వాడుకోవచ్చు.
బాగుందా?
ఉమ్, బాగుంది.
చక్కగా అట్లా నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. ఎగ్ బజ్జీ అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది కూడా.
ఉమ్. నాకు కూడా బాగా ఇష్టం, బాగుంటుంది. ఎగ్ బజ్జీ సూపర్గా ఉందండి. ఉల్లిపాయతో నేను నిమ్మకాయ పిండుకొని తింటున్నాము.
సూపర్ ఉంటాయండి ఇలాంటివి. బజ్జీలు చేసుకుని తింటుంటే చాలా బాగుంది.
ఈరోజు ఎగ్ బజ్జీ చేసాను. ఇంట్లో పని అంతా అయిపోయింది. ఈరోజు వీడియో ఇదేనండి. మీకు కనుక నచ్చినట్లయితే మా వీడియోకి లైక్ కొట్టండి,
ఇంకా షేర్ చేయొద్దా?
షేర్ అదే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అంతేనండి ఈరోజు వీడియో.
ఓకే వ్యూవర్స్, ఈరోజుకి ఇదండి వీడియో. డైలీ రొటీన్లో వీడియో పెట్టాము. ఇంటి పనులతో పాటుగా ఈరోజు ఎగ్ బజ్జీ కూడా చేసి చూపించాము. చాలా బాగా వచ్చినాయి అండి, చాలా బాగున్నాయి. అదండి ఈ రోజుకి వీడియో. మీకు కనుక మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో ఎలా ఉన్నాయో తెలియజేయచ్చండి. ఓకే ఫ్రెండ్, చాలా చాలా thanks అండి.